Siddipet జిల్లాలో సకాలంలో యూరియా బస్తాలు లభించడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎరువులు వేయకపోతే పంట నష్టపోతామని తెలిపారు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మేలని రైతులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
యూరియా కష్టాలు తప్పవని చెప్పేసి రైతులు ఆందోళన చేస్తున్న పరిస్థితి మెదక్ జిల్లాలో నెలకొన్నది. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చూసినటువంటి అన్ని గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఈ యూరియా కొరత తీవ్రతరంగా రైతులను వేధిస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ ప్రస్తుతానికైతే మనం సిద్దిపేట నియోజకవర్గంలోని పాలమాకుల పిఎస్సిఎస్ సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ అందరూ కూడా చూసినట్టు మన విజువల్లో చూసినట్టుంటే మొత్తానికి చెప్పులు, రాళ్ళు, ఇటు వాటర్ బాటిల్ ఏది తోస్తే అది పెట్టేసి లైన్లో ఉన్న పరిస్థితి. ఆ యూరియా ఎప్పుడు వస్తుందో ఏమో అని ఆందోళన చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. ఉదయం మార్నింగ్ 5 గంటల నుంచి సాయంత్రం వరకు వేచి చూసినా ఒక్క మందు బస్తా కూడా దొరకట్లేదని, బండ్లు రావట్లేదని చెప్పేసి రైతులు వాపోతున్నారు. అయితే మనతో మాట్లాడడానికి కొంతమంది రైతులు కూడా ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి లైన్లో ఉంటున్నారు? మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
నాకు 10 ఎకరాల పొలం ఉంది. 6 ఎకరాల వరి పెట్టిన, 4 ఎకరాల పత్తి పెట్టిన. శనివారం నాడు వస్తున్నారు యూరియా, శనివారం నాడు రాలేదు. ఆదివారం వస్తున్నారు, ఆదివారం రాలేదు. నిన్న లైన్ కట్టినాం, ఇవాళ 4 రోజులు అవుతుంది లైన్ కట్టి. యూరియా వస్తుంది వస్తుంది అని బ్యాంకు వాళ్ళు అంటుర్రు. బ్యాంకు కాడ లైన్ కట్టి హోటల్లో తింటున్నాం, రోడ్డు మీద కూర్చుంటున్నాం, వానలు తడుతున్నాం, ఎండలు ఎండుతున్నాం. బస్తాలు ఇప్పటివరకు రాలేదు. మాకు యూరియా కొరత బాగున్నది. ఇప్పుడు నాకు వస్తే లైన్ కడితే 2 బస్తాలు ఏమో దొరికినాయి, నాకు ఇంకా 6 బస్తాలు కావాలి. ఇప్పటికి 4 రోజులు లైన్ కడుతున్నా, ఇప్పటివరకు యూరియా అందలేదు. వరి టైంకు యూరియా చల్లకపోతే వరి వండది. నానో యూరియా అంటారు వాళ్ళు. నానో యూరియా చల్లితే అది ఒక బాటిల్కు 300 ఉంది. నానో యూరియా స్ప్రే చేస్తే 600 అవుతుంది. ఒక్క ఎకరానికి స్ప్రే చేస్తానికి 1000 రూపాయలు అవుతున్నాయి. ఈ 1000 రూపాయల పెట్టుబడికి మళ్ళీ నీళ్ళు పోస్తానికి కైకిలు కావాలి, డ్రోన్ కావాలి, ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. మాకు నానో యూరియా వద్దు, మాకు యూరియానే కావాలి. యూరియా చల్లితేనే మాకు పంట పండుతుంది. యూరియా సప్లై మాకు టైంకు అందుబాటులో తేవాలని మేము కోరుతున్నాం.
బాపు, నీకు ఎన్ని ఎకరాలు ఉంది? ఏ పంటలు వేసినావు? నీకు యూరియా బస్తాలు ఎన్ని అవసరం ఉన్నాయి?
నాకు 6 బస్తాలు అవసరం ఉన్నాయి. 3 ఎకరాల వరి పెట్టిన, 2 ఎకరాల పత్తి పెట్టిన. ఇవరకు ఆ వరికి చల్దామంటే ఇవరకు యూరియా లేదు, అది కరువుకు వచ్చింది. మేము ఎట్లా ఏం కథ, లైన్ కట్టి వీడికి వారం రోజులు అవుతుంది. ఒక్క బందు బస్తా సుతం, ఒక ఎకరానికి ఒక బస్తా ఇస్తా అంటారు, అది సుతం దొరకలేదు. దానికి మాకు మా యూరియా ఖచ్చితంగా కావాలి.
బాపు, నువ్వు ఎన్ని ఎకరాల పంట వేసినావు? నువ్వు ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు లైన్లో కడుతున్నావు? లైన్లో నువ్వు ఇళ్ళపడడానికి గల కారణం ఏంటి?
నాకు 3 ఎకరాల 10 గుంటల పొలం ఉంది. నేను 4 సార్లు లైన్లో కడితే 2 బ్యాగులు వచ్చినాయి. ఆ 2 బ్యాగులు చల్దామంటే కూడా నాకు చల్లుకునే ఓపిక లేదు, కుంటోటి నేను. ఆయనకు చల్లమంటే కూడా బస్తాకు 300 అంటుండు, అది లేదు ఇది లేదు, ఎప్పుడు వచ్చినా వస్తాయి వస్తాయి అనుకుంటా మన శుక్రవారం నాడు ఇచ్చారు 2, ఆ 2 అట్లనే ఉన్నాయి. ఇంకా 2 అయితే చల్లుకుందామని చూస్తున్నా. సోమవారం వస్తామన్నారు, మంగళవారం వస్తామన్నారు, బుధవారం ఈ రోజు కూడా రోజు వచ్చి లైన్లో ఉండిపోతున్నాము. మాకు సకాలంలో యూరియా అందించి మనం రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
అప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉందన్న, ఈ పరిస్థితి ఎన్ని రోజులు నెలకొన్నది? ఇప్పుడు అప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
గత ప్రభుత్వంలో ఇసొంటి చెప్పులు పెట్టుడు కానీ లైన్లు నిలబడు ఎప్పుడే కానీ లేదు. ఇవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఈ లైన్లు నిలబడు, చెప్పులు పెట్టుడు. మళ్ళీ పూర్వ గతంలో ఉన్న ప్రభుత్వం ఎట్లుండనో, గతంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండనో మళ్ళీ అదే రీతిగా అయిపోయింది. నానో యూరియా అంటారు, దానికి కూడా రైతులకు ఎక్స్పెండిచర్ ఎక్కువైతుంది. దీన్ని తీసుకుపోవాలి, మళ్ళీ డోన్ తోటి స్ప్రే కొట్టాలంటే ఒక్కొక్క రైతుకు సుమారుగా 800 నుంచి 1000 రూపాయల దాకా ఖర్చు అదనంగా అవుతుంది.
అధికారులు ఏమంటున్నారు? మీరు యూరియా బస్తాల కొరత నిలబడుతున్నారు కదా, అధికారులు అడిగితే ఏమంటున్నారు మిమ్మల్ని?
వస్తుంది అంటారు, మేమేం చేయాలి, మేము డీడీ కట్టినాము వస్తుంది, మేము పైన కట్టినాం కాబట్టి ఎప్పుడు వచ్చేది తెలియదు, గ్యారంటీ ఏం లేదు అంటారు.
ఇది రైతులు వాపోతున్న పరిస్థితి. ఏంటంటే లైన్లో నిలబడబట్టి పొద్దు నుంచి ఉదయం దాకా నిలబడుతున్నాం, కానీ ఒక్క బస్తా దొరకలేదు. సకాలంలో ఎరువులు వేయకపోతే పంటలు సరిగా పండవు. మేము కౌలుకు రైతు చేస్తున్నాం. అదే అధికారులు అడిగితే కూడా డీడీ కట్టిన వస్తాయంటున్నారు, కానీ లేదు. నాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే పరిణామాలు ఎదుర్కొన్నామో ఇప్పుడు అదే పరిస్థితి. లైన్లలో చెప్పులు బాటిల్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితులు నెలకొనలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నెలకొంటున్నాయని చెప్పేసి మనసులోని రైతులు వాపోతున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, Mega9, Siddipet.